ఇప్పుడు ఈరోజు ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. నిన్న మనం చెప్పుకున్నట్టుగానే ముందు వెండి గురించి మాట్లాడదాము. నిన్న మనం ఏం చెప్పుకున్నాం, మూడు లక్షల కేజీ వెండి మూడు లక్షల యాభై వేల దగ్గర ట్రేడ్ అవుతుంది అని చెప్పి చెప్పుకున్నాం. కానీ నిన్న సాయంత్రం నైట్కి అది క్లోజ్ అయ్యే టయానికి మూడు లక్షల అరవై వేల దగ్గర క్లోజ్ అయ్యింది. ఇవాళ స్వల్ప లాభంతో మూడు లక్షల అరవై వేల ఒక్క వంద దగ్గర ప్రస్తుతానికి ట్రేడ్ అవుతుంది. సో ఈ రకంగా చూసుకుంటే మరి వెండి ఎక్కడికి వెళ్ళిపోతుందో కొంచెం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. ఇకపోతే బంగారం చూద్దాం. పది గ్రాముల ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం మనం నిన్న చెప్పుకునే టయానికి, అంటే నిన్న మధ్యాహ్నానికి లక్ష యాభై తొమ్మిది వేల మార్కులు దాటింది అనుకున్నాం. కానీ నిన్న నైట్కి అది క్లోజింగ్ టయానికి లక్ష యాభై ఏడు వేల దగ్గర క్లోజ్ అయ్యింది. ఈరోజు పద్నాలుగు వందల రూపాయల ప్రాఫిట్తో ప్రస్తుతానికి లక్ష యాభై ఎనిమిది వేల వద్ద ట్రేడ్ అవుతూ ఉంది. ఇకపోతే ట్వంటీ టూ క్యారెట్స్ బంగారం పది గ్రాముల బంగారం ధర నిన్న మధ్యాహ్నం మనం చెప్పుకునే టయానికి లక్ష నలభై ఆరు వేల వద్ద ట్రేడ్ అవుతూ ఉంటే నైట్కి అది క్లోజ్ అయ్యే టయానికి లక్ష నలభై నాలుగు వేల వద్ద క్లోజ్ అయ్యింది. ఈరోజు పద్నాలుగు వందల రూపాయల ప్రాఫిట్తో లక్ష నలభై ఐదు వేల నాలుగు వందల రూపాయల వద్ద ప్రస్తుతానికి ట్రేడ్ అవుతూ ఉంది. సో తాజా తాజాగా ఉన్నటువంటి గోల్డ్ రేట్స్ మరియు వెండి ప్రైజెస్, ఈ గోల్డ్ సిల్వర్ ప్రైజెస్ ఎప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. నచ్చితే మాత్రం వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.